ధీరజ్ను అరెస్టు చేయించిన శోభ తండ్రి, ప్రేమ తాళి తీయబోయిన భద్రావతి చెంప పగలగొట్టిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ని అరెస్టు చేయిస్తే ప్రేమ తాళిని భద్రావతి తీయాలని అనుకోవడమేంటి? భద్రావతిని రామరాజు కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ అయితే క్యాబ్ డ్రైవర్గా వెళ్ళాడు కదా. శోభ తండ్రి ఎంతో అనుమానంతో ధీరజ్తో శోభను పంపించాడు. అనుమానపడ్డట్టుగానే శోభనైతే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ విషయం తెలియని ధీరజ్ శోభను అక్కడ వదిలిపెట్టేశాను కదా అని తన వర్క్ తను చూసుకుంటాడు. సాయంత్రం వరకు ఎదురు చూస్తాడు శోభ తండ్రి. ఉదయం అనగా వెళ్ళింది, ఇప్పటి వరకు ఫోన్ కూడా చేయలేదు. అసలు తను అన్నవరం వెళ్ళిందా లేక ఏదైనా జరిగిందా అన్న అనుమానం అయితే స్టార్ట్ అవుతుంది శోభ తండ్రిలో. ఇంకా అనుమానం స్టార్ట్ అయ్యేసరికి శోభ తండ్రి అలా ఫోన్లు చేస్తాడు. స్విచ్ ఆఫ్ వస్తుంది. స్విచ్ ఆఫ్ వచ్చేసరికి తన ఫ్రెండ్స్ గురించి చెప్పింది కదా, సో తన ఫ్రెండ్స్ నెంబర్లు ఉండవు కానీ వాళ్ళ ఇల్లులు అయితే తెలుసు. తెలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తాడు సరాసరి. వెళ్ళేసరికి అదేంటి మీరు ఇక్కడున్నారు, మీరు వెళ్ళలేదా, మీ ఫోన్ నెంబర్ అయినా అడిగి కనుక్కుని శోభకు ఫోన్ చేద్దామని నేనొస్తే అని చెప్పాను. కానీ లేదంకుల్, మేము వెళ్ళలేదు, మేము వెళ్ళలేదని కూడా శోభకి చెప్పాము. శోభ రిటర్న్ అయిపోతాను అని చెప్పింది, మరి ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అంకుల్ అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదమ్మా, శోభ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకు భయంగా ఉంది అని చెప్పాను. కానీ అసలు తను ఎలా వెళ్ళింది అనగానే క్యాబ్లో వెళ్ళింది, ఆ క్యాబ్ డ్రైవర్ని చూస్తేనే నాకు అనుమానం అనిపించింది అనగానే ఏమో అంకుల్ మాకు ఫోన్ చేసేసరికి ట్రిప్ క్యాన్సిల్ అయింది అని చెప్తారు తప్ప వాళ్ళ ఫ్రెండ్స్ పేర్లు చెప్పరు. చెప్పకపోవడంతో ఇంకా వాళ్ళైతే ఏం చేయాలో అర్థం కాక ఇంకా శోభ తండ్రి సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా నా కూతురు కనిపించట్లేదు, నిన్న ఉదయం అనగా వెళ్ళింది, ఈ క్యాబ్లో వెళ్ళింది అని చెప్పి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ ఇచ్చేసరికి ఏ క్యాబ్ అని చెప్పాను. కానీ క్యాబ్ కంటే ఒక పేరు ఉంటుంది కదా, సో ఆ క్యాబ్ వాళ్ళు అనగానే ఆ మేనేజర్ని పిలిపిస్తారు. పిలిపించేసరికి ఈ వ్యక్తి మీ దగ్గర వర్క్ చేస్తున్నాడా అంటూ ఫోటో చూపిస్తాడు. ఎందుకంటే శోభ తండ్రి ధీరజ్ ఫోటో చూసి తీశాడు కదా, సో ఫోటో చూపించేసరికి అవును సార్, ఈ అబ్బాయి నిన్ననే జాయిన్ అయ్యాడు, ఏమైంది సార్, ఏం ప్రాబ్లం అని చెప్పాను. కానీ వీళ్ళ అమ్మాయిని నిన్న పొద్దుట అన్నవరం ట్రిప్ వస్తే తీసుకుని వెళ్ళాడంట, ఆ అమ్మాయి అన్నవరం వెళ్ళలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ట్రిప్ క్యాన్సిల్ అయిందని చెప్పడంతో రిటర్న్ అయ్యాను అని చెప్పిందంట. కానీ నిన్న ఉదయం అనగా రిటర్న్ అయ్యాను అని చెప్పిన అమ్మాయి ఇప్పుడు వరకు రాలేదు. ఆ అమ్మాయి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. చివరగా ఆ అమ్మాయి ఇతని క్యాబ్లోనే ఉంది, ఇతనికే ఆ క్యాబ్ ఏం చేశాడనేది ఇతనే చెయ్యాలి అని చెప్పాను. కానీ ఆ అబ్బాయి అలాంటి వాడు కాదు సార్ అని చెప్పాను. కానీ పైకి అలానే కనిపిస్తారు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా, ఇంతకీ ఆ అబ్బాయి ఎక్కడున్నాడు అని చెప్పనేసరికి ఈరోజు ఇంకా డ్యూటీకి రాలేదు సార్, నిన్న సాయంత్రమే వచ్చి క్యాబ్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాడు, ఇప్పుడు ఇంకా రాలేదు అని చెప్పాను. కానీ అతని ఇంటి అడ్రస్ ఎక్కడా అనగానే పలానా ఇంటి అడ్రస్ అని కట్ట చెప్పేసేసరికి ఇంకా అక్కడికి వెళ్తారు. వెళ్తూ వెళ్తూ శోభ తండ్రిని కూడా తీసుకువెళ్తారు. శోభ తండ్రిని కూడా తీసుకువెళ్ళేసరికి శోభ తండ్రి కాస్త ధీరజ్ని చూడడంతో ధీరజ్ కాలర్ పట్టుకుని, నువ్వే కదరా నా కూతుర్ని నిన్న పొద్దుట తీసుకువెళ్ళావు అనగానే, సార్ ఏమైంది, నిన్న మార్నింగ్ మీ అమ్మాయిని తీసుకువెళ్ళిన మాట నిజమే, నిన్న వెంటనే ఒక 1 అవర్లో మళ్ళీ మీ అమ్మాయిని తీసుకొచ్చి మీ స్ట్రీట్ చివర దింపేశాను కదా, మరి మీ అమ్మాయి ఇంటికి రాలేదా ఏంటి అనగానే, స్ట్రీట్ చివర దింపేస్తే మా అమ్మాయి ఇంటికి వచ్చింది అనుకుంటున్నావా, ఇంటికి రాలేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు సార్, అప్పుడే మీ అమ్మాయి బయలుదేరిపోయింది కదా అని చెప్పాను. కానీ స్ట్రీట్ చివర దింపడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పనేసరికి, సార్ చెప్పి ఉన్నది ఉన్నట్టు చెప్తాను సార్, మీ అమ్మాయి మీకు భయపడింది, నిజానికి తను అన్నవరం ట్రిప్ కోసమని బయలుదేరింది, తనతో పాటు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు మొత్తం 5గురు ప్లాన్ చేసుకుని బయలుదేరారు. కానీ ఇద్దరు అబ్బాయిలు కూడా ప్లాన్ అమ్మాయిలు రావద్దని ట్రిప్ క్యాన్సిల్ అయిందని ముందుగానే ప్లాన్ చేసి ఆ ఇద్దరు అబ్బాయిలు మాత్రమే వచ్చారు. వచ్చిన తర్వాత మీ అమ్మాయిని కొంచెం హెరాస్ చేసేసరికి నాకు అర్థమైంది మీ అమ్మాయి ఇబ్బంది పడుతుందని, అందుకే నేను వాళ్ళని కారు ఆగిపోయింది అన్నట్టు చేసి వాళ్ళిద్దరినీ కారుతో తోయించి నేను వాళ్ళ దగ్గర నుంచి మీ అమ్మాయిని తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసాక తన అమ్మాయి ఫ్రెండ్స్కి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ట్రిప్ క్యాన్సిల్ అయిందని వాళ్ళు చెప్పారే మాకు అని చెప్పాను. కానీ సరే నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని మీ అమ్మాయి బాధపడుతూ వాళ్ళకు చెప్పింది. నేను ఇంటి దగ్గరే దిగబడతానని చెప్పాను, కానీ మీ అమ్మాయే మీరు అనుమానంతో తనని ప్రశ్నలు అడుగుతారని, వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్ళావు, వచ్చేటప్పుడు ఒంటరిగానే వచ్చావు అని తనను అడుగుతారన్న భయంతోనే మీ స్ట్రీట్ చివరే దింపేమని చెప్పింది. ఇక్కడి నుంచి నడుచుకుని వెళ్తానన్నయ్య అని కూడా చెప్పింది. నేను అప్పటికి సాయం వస్తానమ్మా, మీ ఇంటి వరకు దిగబెడతాను అని చెప్పాను. వద్దన్నయ్య thanks అని చెప్పింది. డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు కూడా వద్దని చెప్పాను. అంతే తప్ప నేనేమి మీ అమ్మాయిని ఏమీ చేయలేదు సార్, నాకు అలా ఆడపిల్లల్ని తప్పుడు ఉద్దేశంతో చూసే అలవాటు లేదు, మా నాన్న నన్ను అలా పెంచలేదు అనగానే, మరి అప్పుడనగా బయలుదేరిన వాళ్ళ అమ్మాయి ఎందుకు రాలేదు? ఆ స్ట్రీట్ చివర అమ్మాయి సూట్ కేసు ఒకటి నడి రోడ్డు మీద ఉండిపోయింది, మరి అప్పుడు అమ్మాయి ఏమైపోయినట్టు అని చెప్పాను. కానీ దానికి నన్నేం చేయమంటారు, నేనేం చేశాను? కావాలంటే ఎక్కడైనా సీసీ కెమెరాలుంటే చెక్ చేసుకోండి, ఆ అమ్మాయిని నేనే తీసుకువెళ్ళాను, నేనే ఏదైనా చేశాను అంటే మీరు ఎలాంటి శిక్ష విధించినా నేను భరిస్తాను, అంతే తప్ప నేను తప్పు చేయకుండా నా మీద నింద వేస్తే నేను ఎలా ఊరుకుంటాను అనగానే, లేదు సార్ వీడే ఏదో చేశాడు, వీడు కాలేజీ చదువుకుంటూ ఏదో చేసి పార్ట్ టైమ్గా జాబ్ చేస్తున్నాను అని చెప్పాడు. వీడు అబద్ధం చెప్తున్నాడు సార్, వీడు వాలకం చూస్తేనే నాకు అనుమానంగా ఉంది, వీడే మా అమ్మాయిని ఏదో చేసి ఇదంతా కహానీ చెప్తున్నాడు అనగానే, అబద్ధాలు చెప్పవలసిన అవసరం మాకు లేదు సార్, మా నాన్నగారు అబద్ధాలు చెప్పి మోసాలు చేయమని మమ్మల్ని పెంచలేదు, నీతి నిజాయితీగా బ్రతకమని పెంచారు. నేను అలానే ఉన్నాను, తప్పు చేయలేదు, మీ అమ్మాయిని నేనే సేవ్ చేశాను, లేదంటే మీ అమ్మాయి జీవితం వాళ్ళిద్దరి చేతిలోనే నాశనం అయిపోయి ఉండేది. మరి మీ అమ్మాయి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలుసు, అప్పటికీ చెప్పాను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని, వినిపించుకోకుండా మీ అమ్మాయి వెళ్ళిపోయింది, దానికి తప్పు నాదంటారేంటి? అయినా మీ అమ్మాయిని జాగ్రత్తగా పెంచొచ్చు కానీ మరీ అంత భయంగా పెంచకూడదు సార్ అని కానీ, మా అమ్మాయిని ఎలా పెంచాలో కూడా నువ్వే చెప్తున్నావా సార్? వీడితో ఏంటి సార్ సోది, వీడిని అరెస్ట్ చేసి నాలుగు ఉతికితే గాని వీడు నిజాన్ని బయట పెట్టడు అని చెప్పనేసరికి, ఏంటి సార్ మర్యాద లేకుండా మాట్లాడుతున్నారని కానీ నీకేంట్రా మర్యాద ఇచ్చేది, పదరా అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతారు ధీరజ్నైతే. తీసుకువెళ్ళిపోయేసరికి ఇంక ఇదంతా భద్రవతి వాళ్ళు చూసి, ఏంటి అమ్మాయిల జీవితాన్ని నాశనం చేస్తున్నాడా, వీడికి అలవాటే కదా అమ్మాయిలు వయసులున్న అమ్మాయిలకి మాయమాటలు చెప్పి పెళ్ళిళ్ళు చేసుకుని తీసుకురావడం అలవాటే కదా అని చెప్పాను. కానీ అత్త నోటుకొచ్చినట్టల్లా మాట్లాడొద్దు అనగానే, ఏం మాట్లాడుతున్నావే, నోటుకొచ్చినట్టు మాట్లాడడం ఏంటి, అసలు మనకి వాళ్ళకి పడదు, అలాంటిది నీకు మాయమాటలు చెప్పి కదా నిన్ను ఇంట్లోంచి లావ తీసుకుని వెళ్ళిపోయాడు, పైగా నగలు కూడా తీసుకెళ్ళిపోయాడు, మేము గొడవ చేశామని చెప్పే కదా నగలు తీసుకొచ్చి వెనక్కి ఇచ్చేశాడు అని చెప్పనేసరికి, ధీరజ్ గురించి తెలిసి తెలియకుండా మాట్లాడొద్దత్తా అని చెప్పాను. కానీ తెలిసి తెలియకుండా మాట్లాడడం ఏంటే, నువ్వు వాడి చేతిలో మోసపోయావు, అయినా ఇంకెందుకే వాడికి నీకు తాళి, ఇప్పుడు ఏ వేరే అమ్మాయితో వీడు సంబంధం పెట్టుకుని ఉంటాడు, ఆ అమ్మాయిని మాయం చేశాడు, ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు, అప్పుడు నీ జీవితం ఏమైపోతుంది, ఇంకా నీ మెళ్ళలో ఎందుకు ఈ తాళి అని చెప్పి తాళిని పట్టుకునేసరికి, అత్త వదులు, ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను, అయినా నా మెళ్ళలో తాళిని పట్టుకున్నావేంటి వదులు అని చెప్పనేసరికి, వదలనే, ఈ తాళి తెంపి నేల మీద పడేసి నిన్ను తీసుకెళ్ళి ఇంట్లో పడేస్తాను, ఇంకా నీకు వీడికి ఈ ఇంటికి ఉన్న సంబంధం తెగిపోతుంది అని చెప్పనేసరికి, అత్త వదులత్తా అని చెప్పని అంటూ ఉండగానే ఇంకా రామరాజు కాస్త గబగబా రెండు అడుగులు ముందుకేసి వెంటనే భద్రావతి చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా భద్రావతి షాక్ అయిపోతుంది. అమ్మ ప్రేమ వెనక్కి రా అని చెప్పనేసరికి వెనక్కి వెళ్ళిపోతుంది. ఏమనుకుంటున్నావు మా ఇంటికి కోడలంటే, నా కొడుకు తప్పు చేసే మనిషి అనుకుంటున్నావా, తప్పుడు మనిషి అనుకుంటున్నావా? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతే. నా కొడుకు ఎవరి ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసేవాడు కాదు. నిజానిజాలు తెలియకుండా నోటుకొచ్చినట్టల్లా వాగొద్దు భద్రావతి. ఆ అమ్మాయి విషయంలో వాడు చెప్పింది నిజమే కావచ్చు. ఆ అమ్మాయి ఏమైపోయిందో వాడికి ఎలా తెలుస్తుంది? అయినా అందరు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేటట్టుగా నా కొడుకుల్ని నేను పెంచలేదు. ఎవరితైనా సరే మర్యాద పూర్వకంగానే నడుచుకోమన్నట్టుగానే చూశాను. నా కొడుకులు ఏ ఆడపిల్ల జీవితాన్ని ఏడిపించినట్టుగాని, ఎదుటి వాళ్ళు చేతులు పట్టుకుని నా బజార్లో కట్టా తిరిగినట్టుగానే ఎవరూ వాడిని కొట్టలేదు. అర్థమవుతుందా? ముందు నీ మేనల్లుడి విషయం చూసుకో. నా కూతుర్ని మొన్న మార్కెట్ జాతరలో పట్టుకున్నాడంట చెయ్య, అప్పుడే నీ మేనల్లుడిని కొట్టారు. ఇంకొకసారి నా కూతురు జోలికి వస్తే మాత్రం ఈసారి మీ మేనల్లుడు నీకు దక్కడు, అర్థమవుతుందా అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. రామ్మ ప్రేమ, లోపలికి రా, ధీరజ్ ఎలాంటి వాడో నీకు తెలుసా అని చెప్పనేసరికి, అవును మామయ్య, ధీరజ్ తప్పు చేసే మనిషి కాదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆయన తన కూతురు కనిపించకపోయేసరికి ధీరజ్ మీద నింద వేస్తున్నాడంతే. నిజానికి ధీరజ్ ఏ తప్పు చేసుండడు, తప్పు చేసే మనిషి కాదు అని చెప్పనేసరికి అందరూ కూడా హడావిడిగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అసలు ఏంట్రా ఇదంతా అని చెప్పాను కానీ నిజంగా నాకేం తెలియదు నాన్న, ఆ అమ్మాయి ఆపదలో ఉంటే కాపాడింది నేనే నాన్న, అలాంటిది ఆ అమ్మాయి ఇప్పుడు కనిపించకుండా పోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అప్పుడే నేను అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేశాను, ఈ స్ట్రీటే వెళ్ళిపోతాను అని కూడా చెప్పింది నాన్న. డబ్బులు కూడా తీసుకోలేదు నేను ఆ అమ్మాయి దగ్గర. ఆ అమ్మాయి వెళ్తూ ఉండగానే నేను వెళ్ళిపోయాను, ఎందుకంటే నాకు అప్పటికి లేట్ అయిపోతుంది కదా, అందుకోసమనే వెళ్ళిపోయాను. ఛ, నేను వెళ్లకుండా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు అక్కడే ఉంటే సరిపోయేది. ఆ అమ్మాయికి ఏ ప్రమాదం జరగకుండా క్షేమంగా వెళ్ళేది. నేనే ఆ అమ్మాయిని అక్కడ దిగబెట్టేశాను కదా అని అక్కడి నుంచి వచ్చేసాను. చిచ్చి, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను, తొందరపడి అక్కడి నుంచి రాకుండా ఉండాల్సింది అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న ధీరజ్ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఇంకా జైల్లో ఉండిపోతాడు. ఏం చేద్దాం అక్క అని చెప్పాను కానీ ధీరజ్ చెప్పిన దాన్ని బట్టి బహుశా ఇద్దరే వచ్చి అమ్మాయిని తీసుకువెళ్ళిపోయి ఉంటారు. అసలు వాళ్ళిద్దరూ ఎవరో తెలుసుకుంటేనే కదా మనం ఏదైనా చేయగలం. అసలు వాళ్ళిద్దరూ ఎవరో ఏంటో తెలుసుకోవాలి అంటే అసలు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకోవాలి. వాళ్ళిద్దరూ రాని వాళ్ళు ఏం పేర్లు చెప్పింది అని చెప్పనేసరికి పేర్లు పేర్లు అని చెప్పి ఇద్దరు పేర్లు చెప్తాడు. చెప్పేసరికి ఏ కాలేజీ అని చెప్పింది అనగానే పలానా కాలేజీ అని చెప్పింది అనేసరికి వెంటనే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి మీ అమ్మాయి ఫ్రెండ్స్ అని ఇద్దరి పేర్లు చెప్పాడు. వాళ్ళిద్దరి ఇల్లులు ఎక్కడో చెప్పగలరా అని చెప్పాను కానీ వాళ్ళకేం తెలుస్తుంది అనగానే, ముందు చెప్పండి సార్, అసలు వాళ్ళిద్దరూ ఇల్లు ఎక్కడా చెప్తే అసలు ఆ అబ్బాయిలు ఎవరో తెలుస్తుంది కదా. ఎంతసేపు ధీరజ్ని తప్పు పడతారు, అసలు మిస్బిహేవ్ చేసిన ఆ అబ్బాయిలను పట్టుకోవాలి కదా. ఏమో మధ్యదారిలో ధీరజ్ దింపేశాడన్న కోపంతో వేరే క్యాబ్లో వచ్చి మీ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి ఉండొచ్చు కదా, వాళ్ళే పక్కాగా ప్లాన్ చేసి ఉండొచ్చు కదా, ముందు ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది అని ఇంకా ఆ అమ్మాయిల దగ్గరికి అడ్రస్ కోసమని అక్కడికి తీసుకుని వెళ్తారు. వెళ్ళేసరికి చెప్పండి అసలు వాళ్ళిద్దరూ ఎవరు, వాళ్ళిద్దరూ మీకేం చెప్పారు అని చెప్పాను కానీ మీరెవరు అని చెప్పాను కానీ మా మరిదిని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసింది నా భర్తనే అని చెప్పనేసరికి ఫోన్ చేసింది శోభ. ఫోన్ చేసి మీరెందుకు రాలేదు అని అడిగేసరికి మాకు ట్రిప్ లేదని మాకు ఆల్రెడీ మార్నింగే ఫోన్ చేసి చెప్పారే అని చెప్పాము. అయితే వాళ్ళే ఏదో ప్లాన్ చేసుంటారు, ఇలాంటి ఇలాంటి సంగతిని కూడా నాకు వివరించి చెప్పలేదు. చెప్పకుండానే సరే అయితేని నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అనగానే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవే అని చెప్పాను. సరే వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. మళ్ళీ మీరు ఇలా వచ్చి ఇలా అడుగుతుంటే నాకు అర్థం కావట్లేదు అనగానే సరే మీతో పాటు ఆ ఇద్దరు ఎవరు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయా అని చెప్పనేసరికి ఆ ఉన్నాయి అని చెప్పి ఫోన్ నెంబర్లు ఇస్తారు. ఫోన్ నెంబర్లు ఇచ్చేసరికి ఇంకా ఫోన్ నెంబర్లు కాస్త ఏ లొకేషన్ ఏంటి అని ఈ ఫోన్ నెంబర్లు కాస్త నర్మద కొంచెం తెలివైంది, పైగా అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా నర్మదకి, సో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఆ నెంబర్లు లొకేషన్ ఎక్కడుందా అని సెర్చ్ చేయించేసరికి ఆ నెంబర్లు లొకేషన్ పలానా చోట ఉంది అంటారు. ఫోన్లు రింగ్ అవుతున్నాయా అంటే ఫోన్లు రింగ్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళ మీద అనుమానం ఎవరికీ రాదు కదా. సో ఫోన్లు రింగ్ అయ్యేసరికి ఫోన్లు లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసేసరికి హలో ఎవరు అనగానే ఎవరు మీరు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ ఒరే ఎవరికో అనుమానం వచ్చినట్టుందిరా అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకొని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేస్తారు. ఫోన్లు ఏ ఏరియాలో స్విచ్ ఆఫ్ అయినాయి అన్న విషయం తెలుసుకుంటుంది నర్మద. ఇద్దరు నర్మదా ప్రేమ ఇద్దరు కూడా పోలీసులను తీసుకువెళ్ళి సార్ పలానా చోట ఉన్నారు, ఖచ్చితంగా దొరుకుతారు, వాళ్ళ దగ్గర అమ్మాయి ఉంది, ఖచ్చితంగా 100కి 100% తెలిసిపోతుంది సార్, ఆలస్యం చేస్తే అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది సార్, ముందు అక్కడికి వెళ్దాము అని చెప్పనేసరికి పద అని చెప్పి ఇంకా ఒక ఇన్స్పెక్టర్ కాస్త వీళ్ళతో పాటు వస్తాడు. వెళ్ళేసరికి ఆ అమ్మాయిని అక్కడ కట్టేసి వాళ్ళు మాత్రం ఆ అమ్మాయి దగ్గర మందు తాగుతూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి మందు తాగుతూ పేకాట ఆడుకుంటూ ఉంటారు. ఒరే ముందు నేనెళ్తాను రా అంటూ నేనెళ్తానని ఇద్దరు కూడా అనుకుంటారు. సరే ఎవరు ఎక్కువ గేమ్స్ ఆడితే వాళ్ళే వెళ్ళి ఎంజాయ్ చేద్దాము, తర్వాత మిగిలిన వాళ్ళు వెళ్దాము అని చెప్పనేసరికి ఈ లోపు అమ్మాయి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఇంకా పోలీసులు కాస్త వెళ్ళి తలుపు కొట్టేసేసరికి ఎవరో వచ్చినట్టున్నారా అని చెప్పాను కానీ ఇక్కడికి ఎవరు వస్తారా, ఏదో సౌండ్ అయి ఉంటుంది అని చెప్పనేసరికి లేదు లేదు ఎవరో వచ్చారు ఇక్కడికి అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు కాస్త ఆ అమ్మాయిని కట్టేసి ఉంచడంతో వెంటనే పోలీసులు వెళ్ళి వాళ్ళు పారిపోవడానికి సిద్ధపడతారు. ఇంకా వాళ్ళిద్దరిని కాస్త వీళ్ళిద్దరూ గట్టిగా చిత్తకొట్టి ఆ అమ్మాయిని పట్టుకుని, సార్ చూసారా సార్, నా భర్తే తప్పు చేశారు అంటూ నా భర్త మీద నింద వేశారు. నా భర్తను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చున్నారు. అసలు ఎంక్వైరీ చెయ్యాలి కదా సార్, నా భర్తే చేశాడు అని ఎందుకు అనుకోవాలి, ఈ ఎదవలు కూడా చేశారని మీరు అనుకోలేకపోయారు. మేము ఎంక్వైరీ చేస్తే ఈ ఎదవలే అని తెలిసింది అని చెప్పి చెంపలు పగల కొట్టేసరికి జరిగిందేంటో చెప్పండి రా అని చెప్పి ఇంకా ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ప్రేమ ఇటు నర్మద ఇద్దరు చితక్ కొట్టేసరికి చెప్తాము, ఈ అమ్మాయి మీద ఎప్పటి నుంచో మాకు శోభ మీద ఇష్టం ఏర్పడింది, మేమిద్దరం శోభను ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతోనే అన్నవరం ప్లాన్ చేశాము. మేం ప్లాన్ చేసినట్టుగా ఆ ఇద్దరు అమ్మాయిల్ని డ్రాప్ చేసి మేము అన్నవరం తీసుకెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ మధ్యలో క్యాబ్ డ్రైవర్ మమ్మల్ని డ్రాప్ చేశాడు. అయినా సరే దాన్ని వదిలిపెట్టకూడదు అన్న ఉద్దేశంతో వేరే క్యాబ్లో దాన్ని వెనకాల వెళ్ళి క్యాబ్ డ్రైవర్ దాన్ని వాళ్ళ ఇంటి దగ్గరలో దిగబెట్టేయడంతో మేము వెనకాల వెళ్ళి దాన్ని తీసుకుని వచ్చేసాము. ఎంజాయ్ చేద్దాం అనుకునేసరికి అది స్పృహ తప్పి పడిపోయింది. అది స్పృహలోకి వచ్చే వరకు వెయిట్ చేద్దామని వెయిట్ చేశాము అని చెప్పినసరికి, చూసారా సార్ వాళ్ళు ఎంత ప్లాన్ చేశారో, అది సార్ వాళ్ళు చేసిన ప్లాను. కానీ అందులో నా భర్త ఏం తప్పు చేశాడు, తనని వీళ్ళ నుంచి కాపాడమే నా భర్త చేసిన తప్పు. క్యాబ్ డ్రైవర్లు అందరూ తప్పులు చేయరు సార్, అది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ నాన్న ఏదో చెప్పాడని వెనక ముందు ఆలోచించకుండా క్యాబ్ డ్రైవర్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేశారు. ఈ ఎదవల గురించి ఆలోచించలేకపోయారు. తప్పులు చేసింది ఈ ఎదవలు, శిక్ష మాత్రం నా భర్తకా. ఈ ఎదవలు మళ్ళీ ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత మీదే అంటూ ఇంకా పోలీస్ స్టేషన్ ముందు ఇంకా వాళ్ళని తీసుకొచ్చి ధీరజ్ని అరెస్ట్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళడంతో గుమ్మం బయటే నిలబడి అత్త అత్త అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది ప్రేమ. పిలిచేసరికి ఏంటి అని చెప్పాను కానీ నా భర్త తప్పు చేశాడు అన్నావు కదా, నా భర్త మరొక అమ్మాయిని జీవితం నాశనం చేశాడు అన్నావు కదా, అమ్మాయి జీవితాన్ని నిలబెట్టే వ్యక్తే కానీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేవాడు కాదు నా భర్త. నా భర్త గురించి తప్పుగా మాట్లాడే ముందు నీ మేనల్లుడి గురించి కరెక్ట్గా మాట్లాడు. ఎదుటి వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడడం కాదు, మనసులో ఒకటి పెట్టుకొని ఏం ప్లాన్ చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ ఆ ప్లాన్ క్లియర్గా నాకు తెలిసిన రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదిలిపెట్టను. నా భర్తను మాత్రం ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను. నా మెళ్ళో తాళి తెంపాలనుకున్నావు కదా, ఎందుకు తెంపుతావు? ఏ కారణం చూపించి తెంపుతావు? నా భర్త అమ్మాయిల జీవితాలను నిలబెట్టేవాడే కానీ అమ్మాయిల జీవితాలతో ఆడుకునేవాడైతే కాదు, అర్థమవుతుందా? రా ధీరజ్ అని చెప్పి ధీరజ్ని కాస్త లోపలికి తీసుకువెళ్ళి కరెక్ట్గా గుమ్మం దగ్గర నిలబెట్టి ఇక్కడే ఉండు ధీరజ్ అని గబగబా వెళ్ళి హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. ఇదిగో మావయ్య, మీ అబ్బాయి తప్పు చేయలేదని నిర్దోషిగా నిరూపించి మరీ తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, నిజంగా ప్రేమ నర్మదా వదిన ఇద్దరు కలిసే తీసుకొచ్చారు నాన్న. నిజానికి అమ్మాయిని నేను కాపాడదామని అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, చూడు ధీరజ్, ఏదైనా ఇలాంటిదేమైనా ఉంటే మధ్యలో దిగపెట్టేయడం కాదు, సరాసరి ఇంటి వరకు డ్రాప్ చేయడం చెయ్యి. ఏమో తెలీదు, మనమైతే అక్కడితో వదిలిపోయింది అనుకుంటాం, ఒక్కొక్కసారి ఇలాంటివే జరుగుతాయి. ఆ అమ్మాయి జీవితం నాశనం కాలేదు కాబట్టి సరిపోయింది. ఆ అమ్మాయి ప్రాణానికి ఏదైనా జరిగినా, ఆ అమ్మాయి జీవితం నాశనమైనా ఆ నింద నీ మీదే పడుండేది కదా. నువ్వేమో తప్పు చెయ్యవు, కానీ ఆ ఎదుటి వాళ్ళ దృష్టిలో తప్పు చేసిన వాడిగానే కనిపిస్తావు కదా అనగానే, అవునొదినా నిజమే, నువ్వు ప్రేమ లేకపోయి ఉంటే నేను ఈరోజు నిర్దోషిగా బయటికి వచ్చేవాడిని కాదు. నువ్వు ఇద్దరు కలిసి చేయబట్టే నేను బయటికి వచ్చాను. నేను అందుకే చెప్పాను రా అని చెప్పాను. కానీ ఏం చెప్పారు మామయ్య? మీ సొంత రైస్ మిల్లులో పని చేయమని చెప్పారు. అలా చేస్తే మన రైస్ మిల్లో మనం పనిచేసినట్టుండదు, మీ కింద కూలీ కింద పనిచేసినట్టుంటుంది. ధీరజ్ తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటున్నాడు, నిలబడనివ్వండి, తను అలానే చేస్తాడు, తనకు నచ్చినట్టే చేయనివ్వండి మామయ్య అని చెప్పి రా ధీరజ్ అంటూ రామరాజును కూడా ఎదిరించి ధీరజ్ను కాస్త లోపలికి తీసుకువెళ్తుంది ప్రేమ. తీసుకెళ్లేసరికి ప్రేమకున్న పాటి ధైర్యం కూడా నాకు లేదు అని అనుకుంటాడు సాగర్ అయితే. ఇంకా ప్రేమను లోపలికి వెళ్ళిన తర్వాత ప్రేమను గట్టిగా హత్తుకుంటాడు. నిజానికి నేను తప్పు చేసేవాడిని కాదని నువ్వు నమ్మావు ప్రేమ అని చెప్పాను, కానీ నా భర్త గురించి నాకు తెలీదా? నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వేంటో నాకు తెలుసు. ఏదైనా ఉంటే మన మధ్య గొడవలు ఉంటాయి కానీ నలుగురిలో నిన్నెందుకు చులకన చేసుకోవాలి, నిన్నెందుకు చులకన చెయ్యాలి? నేను అస్సలు నిన్ను ఎప్పుడూ చులకన చెయ్యను, చేయవలసిన అవసరం కూడా లేదు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే రామరాజు అందరి ముందు మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా రామరాజు ఏం మాట్లాడు కానీ ప్రేమ మాత్రం చాలా సంతోషపడుతుంది. ధీరజ్ తప్పు చేసేవాడు కాదని మరొక్కసారి నిరూపించుకోవడానికి అవకాశం దొరికింది. ధీరజ్ తప్పు చేయడు, తప్పు చేసే మనిషి కాదు. ఎప్పటికీ ధీరజ్ ఇలానే గొప్ప వ్యక్తిలానే ఉండాలి అని చెప్పి ఇంకా ప్రేమ ధీరజు ఒకరి మీద ఒకరు అర్థం చేసుకుంటారు. ఇంకా అలా అర్థం చేసుకున్న వాళ్ళు కాస్త చాలా హ్యాపీగా అయితే ఉంటారు. చాలా హ్యాపీగా ఉండేసరికి ఇంకా ఆ అమ్మాయి అమ్మాయి తండ్రి ఇద్దరు కూడా మరుసటి రోజు వచ్చి చాలా thanks అన్నయ్య, అయినా సారీ అన్నయ్య, మా నాన్న నా మీద అతి ప్రేమ వల్ల ఇక్కడ వరకు వచ్చారు, లేదంటే ఇక్కడ వరకు వచ్చేవారు కాదు అని చెప్పనేసరికి పర్వాలేదమ్మా, అయినా నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని కదా చెప్పాను అనగానే నువ్వు ఇలా వెళ్ళడంతో నేను చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరాను, వాళ్ళిద్దరూ మరొక క్యాబ్లో వచ్చి నన్ను తీసుకుని వచ్చేసారన్నయ్య అని చెప్పనేసరికి చూసుకోవాలి కదమ్మా, ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, చూసుకోవాలి కదా అని చెప్పనేసరికి అవునన్నయ్య నిజమే, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, క్లాస్మేట్స్ అయినా సరే నమ్మకూడదు, సమయానికి వీళ్ళు వచ్చి నా జీవితాన్ని కాపాడారు, లేదంటే వాళ్ళు నా జీవితాన్ని నాశనం చెయ్యాలని ప్రయత్నించారు, నేను స్పృహ కోల్పోవడంతో వాళ్ళు నా జీవితం జోలికి రాలేదు, చాలా thanks అన్నయ్య, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను, జాగ్రత్తగా ఉంటానన్నయ్య, చాలా thanks అన్నయ్య, I'm extremely sorry, నా వల్ల నువ్వు ఎంతో ఇబ్బంది పడ్డావు, సారీ అన్నయ్య అని చెప్పి ఇంకా సారీ కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ చిగురించిందని వాళ్ళిద్దరూ ఎంతో హ్యాపీగా ఉంటారు. ఇంకా ఇలా ఉండగా రామరాజు అయితే ధీరజ్ని ఇలానే వదిలేస్తే ఇలానే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, కానీ ధీరజ్ని ఏదో ఒకటి చెయ్యాలి, ధీరజ్కి మంచి లైఫ్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటారు. మరి రామరాజు ఇలాంటి అంటే ఇప్పుడు ఏంటంటే ధీరజ్ వర్క్ కోసం వెళ్ళడం వల్లే కదా ఇలా జరిగింది, అదే చదువు అయిపోయిన తర్వాత జాబ్ కోసం వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా అని ఆలోచించడం జరుగుతుంది. చూద్దాం మరి ఏం ఆలోచన చేస్తాడో, మరి ఏం ఆలోచించేసి ధీరజ్కి ఎలాంటి లైఫ్ ఇస్తాడో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా.